Manchu Vishnu dream project Kannappa cinema ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తోన్న ఈ Devotional Drama శుక్రవారం జూన్ ఇరవై ఏడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మంచు విష్ణుతో పాటు కేవలం అరగంట మాత్రమే కనిపించే Prabhas సీన్స్ సినిమాకు హైలైట్గా నిలిచాయంటున్నారు. Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన చిత్ర కన్నప్ప. పరమశివుడు భక్తుడైన భక్త కన్నప్ప జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు డైరెక్టర్ Mukesh Kumar Singh. ఈ సినిమాలో మంచు విష్ణుతో పాటు Prabhas, Mohan Babu, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, ముఖేష్ రిషి, యోగి బాబు, మంచు అవ్రామ్, అర్పిత్ రంకా, విష్ణు కూతుళ్ళు ఇలా ఎంతోమంది ఈ సినిమాలో నటించారు. ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై మంచు Mohan Babu, Manchu Vishnu కలిపి అత్యంత ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను నిర్మించారు. సుమారు రూ. మూడు వందల కోట్లతో ఈ మూవీని నిర్మించినట్లు తెలుస్తోంది. శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. సినీ ప్రముఖులు కూడా ఈ సినిమాను చూసి చిత్ర బృందానికి అభినందనలు తెలిపారు. ఇక సినిమాలో Manchu Vishnu నటన హైలైట్గా నిలిచిందంటున్నారు. అలాగే సినిమాలో అరగంట కనిపించిన Prabhas సీన్స్ కు కూడా ఆడియన్స్ నుంచి విజిల్స్ పడ్డాయంటున్నారు. ముఖ్యంగా Prabhas, విష్ణుల మధ్య వచ్చే సీన్లు, డైలాగులకు అభిమానుల నుంచి మంచి సూపర్బ్ రెస్పాన్స్ వచ్చిందంటున్నారు. కన్నప్ప సినిమా విజయంలో Prabhas రుద్ర పాత్ర కూడా హైలైట్గా నిలిచిందని రివ్యూలు వస్తున్నాయి. కాగా కన్నప్ప సినిమాలో Prabhas రుద్ర పాత్రకు సంబంధించి సోషల్ మీడియాలో ఒక ఆసక్తికర వార్త వినిపిస్తోంది. కన్నప్ప సినిమాని అనుకున్న సమయంలో చిత్ర బృందం రుద్ర పాత్రలో Prabhas కంటే ముందు మరొక హీరోను అనుకున్నారట. Manchu Vishnu కూడా ఆ హీరోనే అనుకున్నారట. అయితే కొంతమంది మాత్రం Prabhas తీసుకుంటే బాగుంటుందని సలహాలు ఇచ్చారట. మరి Prabhas కాకుండా రుద్ర పాత్ర కోసం విష్ణు ముందుగా అనుకున్న హీరో ఎవరో తెలుసా? అతను మరెవరో కాదు, pan India star hero N T R. అయితే మోహన్ బాబుతో పాటు చాలామంది విష్ణుకు Prabhas పేరును సూచించారట. దీంతో విష్ణు వెంటనే Prabhas తో మాట్లాడి ఒప్పించారట. అయితే ఇందులో నిజమెంతుంతో తెలియదు కానీ రుద్ర పాత్రకు Prabhas పర్ఫెక్ట్గా సూటయ్యాడని అభిమానులు చెబుతున్నారు. మొత్తానికి కన్నప్ప సినిమా మంచు అభిమానులకు మాత్రమే కాదు, Prabhas అభిమానులకు కూడా మంచి వినోదాన్ని అందిస్తోందని చెప్పాలి. వంద పాయింట్లు hundred thousand strong and counting. Hashtag Kannappa has crossed ఒకటి lakh tickets already. An unstoppable wave of faith, valor మరియు devotion. Book yours now and join the divine journey. ప్రవేశ టిక్కెట్లు book now. H T T P S T dot co slash ఓడ్ రెండు ఆరు ఐదు ఉఖో. హర్ హర్ మహాదేవ్ త్రిశూల చిహ్నం. హర్ ఘర్ మహాదేవ్ నిప్పు హ్యాష్ గుర్తు Kannappa in cinemas. Pic dot Twitter dot com slash ఎనిమిది క్యూఎస్ రెండు కపేష్ నాలుగు.
Kannappa the movie at Kannappa movie June ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.